అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో పింఛన్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ కావడం జరిగింది. అంటే కదా పింఛన్ వెరిఫికేషన్ విధానంలో చాలామంది టెన్షన్ పడుతున్నారు, పింఛన్లు తీసేస్తారేమో అని చెప్పి చాలామంది టెన్షన్ అయితే పడడం జరుగుతూ ఉంది. అయితే కనుక గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ గవర్నమెంట్ అయినా కానివ్వండి, స్టార్టింగ్లో ఇప్పుడు సర్వే చేసిందంటే లాస్ట్ గవర్నమెంట్ దిగిపోయేటప్పుడు ఖచ్చితంగా ఒకసారి సర్వే చేస్తుంది. ఈ రెండు సార్లు ఏ గవర్నమెంట్ అయినా కానివ్వండి అధికారంలోకి వచ్చినాక రెండు సార్లు పింఛన్ అనేది వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు వెరిఫికేషన్ విధానంలో చాలామంది పింఛన్లు తొలగిస్తారని చెప్పేసి చాలామంది టెన్షన్ పడ్డారు. అందులో నేను కూడా అనుకున్నాను. అయితే నేను అనుకునే విధానం కూడా నేను చెప్తాను, అది కూడా ఏ విధంగా పింఛన్లు తొలగిస్తారని చెప్పేసి. అయితే కనుక మీరు పింఛను ఈ వెరిఫికేషన్ విధానంలో రెండు ఆప్షన్లు అయితే మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి వచ్చేసి పింఛన్లు అయితే ఖచ్చితంగా వెరిఫికేషన్ చేసేటప్పుడు మీరు అందుబాటులో ఉండాలి, ఓకేనా. ఈ పింఛన్ వెరిఫికేషన్ చేసేటప్పుడు మీరు అందుబాటులో లేకుంటే కనుక పింఛన్ తొలగిపోవడానికి ఇది ఒకటి నేను గ్యారంటీ చెప్తా. ఇంకోటి వచ్చేసి అవునని కాదు అని చెప్పేసి రెండు ఆప్షన్లు ఉంటాయి, ఎస్ఆర్ నో ఆప్షన్లు ఉంటాయి. అయితే కనుక ఇక్కడ లేదు అవును అనేటువంటి ఆప్షన్లు ఉన్నాయి కాబట్టి లేదన్న చోట అవును, అవునన్న చోట లేదన్న ఆప్షన్ టైప్ చేసిన అంటే కనుక ఎత్తిపోవడానికి ఆస్కారం ఉంది. ఎస్ టైప్ ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీ కుటుంబంలో ఎవరైనా కానివ్వండి 4 చక్రాల వాహనాలు కలిగి ఉన్నారా అని చెప్పేసి ఆప్షన్ ఉంది. లేదు అని పెడతాం, అక్కడ అవునని పెట్టాక పింఛన్ ఎత్తిపోతుంది. అయితేనే కదా ఈ రెండు విషయాల మటుకు మీరు జాగ్రత్త ఉండాలి, అంతకు తప్ప ఎవరి పింఛన్ పోవడానికి ఆస్కారమే ఉండదు, ఓకేనా. ఈ రెండు విషయాల మటుకు గ్యారంటీ చెప్తా. అయితే కనుక పింఛన్ వెరిఫికేషన్ విధానంలో నేను అనుకునేది ఏంటంటే కనుక ఇంతకుముందు గతంలో ఒక సర్వే జరిగింది, ఏది 2014లో పింఛన్ వెరిఫికేషన్ జరిగింది. అంటే అక్కడ జరిగినది ఇది డిఫాల్ట్గా వచ్చేసినాయి, పలాంది నీకు ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. భూమి కావచ్చు, ఇట్లా ఏదైనా కానివ్వండి సర్వే పెట్టినప్పుడు అది కూడా ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇప్పుడు పింఛను వెరిఫికేషన్ విధానం సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీ స్క్రీన్ పైన ఇచ్చిన ఒకసారి చూడండి. పేరు, మండలం పేరు, గ్రామం, సచివాలయం పేరు, పింఛన్దారుని పేరు, పింఛన్ రకము, ఆధార్ నెంబరు, 2 వచ్చేసి ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ అని రావడం జరిగింది, సచివాలయం కోడ్, ఓకేనా. అయితే కనుక ఈ వచ్చిన తర్వాత కింద పింఛన్దారుని యొక్క స్టేటస్ ఎంచుకోండి అంటే కనుక ఇతను ఉన్నాడా చనిపోయినాడా లేదా అందుబాటులో లేడా అని చెప్పేసి మూడు ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఓకే. దీని తర్వాత వచ్చేసి కుటుంబ ఆదాయం గ్రామీణ ప్రాంతాలలో 10,000, పట్టణ ప్రాంతాల్లో వచ్చేసి 12,000 ఉందా అని చెప్పేసి అడగడం జరుగుతూ ఉంది. అంటే కనుక లేదు అని పెట్టేసాలి. అంటే గవర్నమెంట్ ఏమన్నా డిఫాల్ట్గా ఇచ్చేసిందా, అంటే ఇతని డేటా ఆధారంగా డిఫాల్ట్ ఇచ్చేసి ఇవ్వడం జరిగింది అని చెప్పేసి నేను అనుకున్నాను. సర్వే అనేది ఇట్లనే ఉంటుంది అని చెప్పేసి నేను అనుకున్నాను. గతంలో ఇట్లనే వచ్చింది, అదే విధంగా వచ్చిందేమని చెప్పేసి నేను అనుకున్నాను. కాదు, ఇదంతా మీకు అసలు పింఛన్ పోవడానికి ఆస్కారం లేదు. ఎవరు భయపడ ఇటువంటి సర్వేలు నెలకు ఒక సర్వే పెట్టినా కూడా ఎన్ని సర్వేలు పెట్టినా ఏం కాదు, నేను చెప్తున్నా. డిఫాల్ట్గా వచ్చే భయపడాలి. అంటే కనుక ఆల్రెడీ ఉంది అని చెప్పి ఆప్షన్ చూపించాను కదా, దానికి అంగీకారం తెలపండి అని చెప్పేసి ఆప్షన్ అడిగితే చెప్పనీకి ఆస్కారం ఉంటుంది. ఇది అవునా, ఎస్ఆర్ నో ఆప్షన్ వచ్చాక మనం ఏం చేస్తాం? ఒకవేళ మీకు కుటుంబంలో వచ్చేసి గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నాడు అనుకో, గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నప్పుడు లేడు అని చెప్పేసి నో పెడితేనే కానీ ఏమవుతుంది, పింఛన్ వస్తుంది. ఉందని పెడితేనే కానీ రాదు. ఒకవేళ మీ కుటుంబంలో గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నాడే అనుకో, నో పెట్టామనుకో వస్తుంది పింఛన్, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇక్కడ ఏముండాయి, అన్నీ ఎస్ఆర్ నో ఆప్షన్ ఉన్నాయి. ఎస్ఆర్ నో ఆప్షన్ అనేది మీరు చెప్పాలంతవరకే. పింఛన్ తీసుకున్న లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో నో అని చెప్తే అయిపోతుంది. ఇది కాకుండా డిఫాల్ట్గా వచ్చేస్తాయేమో ఏమన్నా, నా ఫోర్ వీలర్ ఉంది, ఫోర్ వీలర్ ఆల్రెడీ పింఛన్ తీసుకున్న లబ్ధిదారు పేరు మీద ఉంది అని చెప్పేసి ఏమన్నా డిఫాల్ట్గా వచ్చేస్తా అని చెప్పేసి నేను అనుకున్నాను. గతంలో మాదిరిగా వస్తుంది సర్వే అని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ ఇటువంటి సర్వేలు అనేది ఎవరు భయపడాల్సిన అవసరమే లేదు. మీ కామెంట్లకు అన్నిటికీ ఒకటే డౌట్, ఈ ఒకటే డౌట్ క్లియర్, ఓకేనా? కాబట్టి ఇక్కడ అడిగినటువంటి ప్రశ్నలు కూడా మీకు ఇంత ముందుకు నేను వీడియోలో చెప్పడం జరిగింది, ఓకేనా? విద్యుత్ వినియోగం వచ్చేసి 300 యూనిట్లు 12 నెలలకు కలిపి ఎక్కువ ఉందా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. ఎక్కువ ఉన్నా కూడా నో అని పెడితే ఏం ఇబ్బంది వచ్చింది, పింఛన్ వస్తుంది. డిఫాల్ట్గా రావాలి. ఆధార్ నెంబరు అసలు అతని పేరు మీద ఉందా లేదా వచ్చిన తర్వాత, డిఫాల్ట్గా వచ్చిన తర్వాత ఆల్రెడీ నీ పేరు మీద ఉంది కాబట్టి నువ్వు బయోమెట్రిక్ పోయి అప్పుడు పింఛన్ పోతుంది, అంతవరకు పోదు. ఏ పింఛనైనా కానివ్వండి, ఒక పింఛన్దారుని పింఛన్ తీసేయాలంటే కనుక అంత ఈజీ కాదు, అది కూడా చెప్తాను. అతన్ని సెల్ఫ్ డిక్లరేషన్ తీసుకోవాలి. నేను పలాని దాంట్లో నేను అంగీకరణ తెలుపుతున్నాను, పలానా దాంట్లో నాకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాను, ఫోర్ వీలర్ ఉంది అని చెప్పేసి అంగీకరణ తెలపాలి, సెల్ఫ్ డిక్లరేషన్ రాసేయాలి. అప్పుడు పింఛను బయోమెట్రిక్ ఇచ్చాక పింఛను పోతుంది. దాని ఆ విధంగానే ఉంటుందేమో అని చెప్పేసి నేను అనుకున్నాను, కానీ అంత లేదు. ఇక్కడ బొమ్మ తిరగబడింది. డిఫాల్ట్గా వచ్చేనగా ఇబ్బంది పడాలి, డిఫాల్ట్గా రాలే, ఎస్ఆర్ నో ఆప్షన్ వచ్చింది. కేవలం మాన్యువల్గా అనుకోవాల్సింది ఇది. ఒక యాప్ ఓపెన్ చేసినాడు, ఎస్ఆర్ నో ఆప్షన్ పెట్టేసినాడు, ఫోటో ఫింగర్ ప్రింట్ కానివ్వండి, ఫోటో కానీ క్యాప్చర్ కొట్టడం, సబ్మిట్ చేయడం, అంతవరకే. ఈ సర్వేలు అనేది ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ ధైర్యంగా చెప్తున్నా, ఓకేనా? కొద్ది పింఛన్లు అయితే పోయినాయని చెప్పేసి టాక్ అయితే వచ్చింది. అయితే కొన్ని తప్పుడు పింఛన్లు అయితే ఉన్నాయంట. ఇంకోటి రేషన్ కార్డు విషయానికి వచ్చినా కన్నా రేషన్ కార్డు డిఫాల్ట్ వచ్చింటే భయపడాలి. ఇక్కడ రేషన్ కార్డు ఆప్షనే లేదు.
రేషన్ కార్డు అనేది పలానా వ్యక్తికి ఇక్కడ చూడండి, ఫస్ట్ స్టార్టింగ్లోనే ఆధార్ నెంబర్ వచ్చింది, కానీ ఆధార్ నెంబర్ కింద రేషన్ కార్డు నెంబర్ అనేది వచ్చింటేనే కన్నా అది కూడా ఎత్తిపోయేదే. రేషన్ కార్డు నెంబర్ కూడా లేదు. కేవలం ఏది పింఛన్ ఐడి నెంబరు, పింఛన్దారుని పేరు, రకము ఇవన్నీ వచ్చేసినాయి. అంతేకాకుండా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, ఇన్కమ్ ట్యాక్స్ కడతా ఉంటేనే కన్నా నో పెడితే వస్తుంది. కుటుంబంలో ఎవరైనా ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నారా, ఒకవేళ పనిచేస్తూ ఉంటే నో పెడితే వస్తుంది పింఛను, అంతే. ఒకవేళ నేను అదే స్టార్టింగ్లో చెప్పినాను, ఒకవేళ పింఛన్ ఈ ఆప్షన్లో ఎస్ఆర్ నో ఆప్షన్లో పొరపాటుగా లేదు నో అని పెట్టేటప్పుడు ఎస్ అని పెట్టానుక ఎత్తిపోతుంది. ఇంకోటి వచ్చేసి అందుబాటులో లేకుంటే ఎత్తిపోతుంది. ఈ రెండు ఆప్షన్లు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, అంత తప్ప ఏమీ లేదు దీంట్లో. ఇంకోటి వచ్చేసి మీ పింఛన్దారుడి యొక్క మీరు మీ పింఛన్దారునికి మీ పింఛన్ కొనసాగించడానికి సిఫార్సు చేస్తున్నారా అంటే మీ పింఛన్ కొనసాగించడానికి మీరు సిఫార్సు చేస్తున్నారంటే కనుక ఎస్ అని టైప్ చేయాలి, నో అని టైప్ చేస్తే రాదు, అంతే. ఫోటో కొట్టడం లేకుంటే ఫింగర్ ప్రింట్ తీసుకోవడం, సబ్మిట్ చేయడం, సింపుల్గా ఉంది. ఏమంటే మనం చెప్పేటువంటి ఆన్సర్లోనే ఉంది అంతా, ఓకేనా. ఇది మన ఆంధ్రప్రదేశ్లో పింఛన్ల వెరిఫికేషన్ విధానం అనేది చేయడం జరుగుతూ ఉంది. అయితే దీంట్లో ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, హ్యాపీగా ఉండండి, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.